గజం కేవలం ఆరు వేల ఐదు వందలు మాత్రమేనండి. అది కూడా ఎక్కడో కాదు, మన కాకినాడలోనే. పూర్తి వివరాల కోసం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. This is K K watching K K digital line. చూడండి, కాకినాడలో సైట్ దొరకడమే కష్టమైన ఈ రోజుల్లో గజం కేవలం ఆరు వేల ఐదు వందలకే. అది కూడా ఎక్కడో కాదండి, మన మెడికవర్కి కేవలం టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో. మెడికవర్, అచ్చంపేట మెడికవర్ అంటే అందరికీ తెలిసిందే. అక్కడి నుంచి కేవలం రెండే రెండు కిలోమీటర్ల దూరంలో ఉండూరు ఊరున్నది. అక్కడ గజం కేవలం ఆరు వేల ఐదు వందలు మాత్రమేనండి. అది కూడా కన్వర్షన్ కట్టిన ల్యాండ్. చూసారు కదండి, ఇది రోడ్డు వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్లు. బిట్లు వచ్చేసి కేవలం రెండే రెండు ఫేసింగ్లు అండి, ఈస్ట్ ఫేసింగ్ మరియు వెస్ట్ ఫేసింగ్. అది కూడా గజం కేవలం ఆరు వేల ఐదు వందలు మాత్రమేనండి. చూసారు కదండి, చుట్టూరు కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్ట్ చేశారు. సైట్ మొత్తం నేను చూపిస్తున్నాను చూడండి. చుట్టూరు మన సైట్లోకి అవుటర్స్ ఎవరు రావడానికి వీలు లేకుండా కాంపౌండ్ వాల్ కట్టారు. చూసారు కదండి, చుట్టుపక్కలంతా పచ్చని ఆహ్లాదకరమైన వాతావరణంలో గజం కేవలం ఆరు వేల ఐదు వందలకేనండి. ఎక్కడన్నా మన కాకినాడలో గజం కొందాం అనుకుంటే తక్కువలో తక్కువ ఏ ఏరియాకి వెళ్ళినా ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఉందండి. అటేపు సైడు అచ్చంపేట వెళ్తున్నా, లేదు అంటే రాయుడిపాలెం వెళ్తున్నా, సర్పవరం వెళ్తున్నా, ఎక్కడ చూసుకున్నా ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఉందండి. అటువంటి ఈ రోజుల్లో ఇక్కడ మన ఉండూరులో కేవలం ఆరు వేల ఐదు వందలకి. ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ పెట్టుకోవచ్చు, లేదు ఇల్లు కట్టుకుందాం అంటే అలాగే కన్వర్షన్ కట్టేసేగారు కాబట్టి ఇల్లు కట్టుకోవచ్చండి. ఈ సైట్ చూడండి, గజం నూట ముప్పై గజాలు నూట యాభై గజాల కింద సపరేట్ చేశారు. ఆ లెక్కన మీకు ఎనిమిదిన్నర లక్షలకి ఇళ్ల స్థలం. చూశారు కదండి, ఈ రోడ్డు పక్క నుంచి ఈస్ట్ ఫేసింగ్ మరియు వెస్ట్ ఫేసింగ్ బిట్ల కింద సపరేట్ చేశారు. అది కూడా నూట ముప్పై గజాలు నూట యాభై గజాల కింద, అంటే అందరికీ అందుబాటు ధరలో వచ్చే విధంగా బిట్లు కూడా కట్ చేశారండి. ఎగ్జాక్ట్గా రెక్టాంగిల్ టైప్లో మనకి అందరికీ అందుబాటు టైప్లో వచ్చేలా సపరేట్ చేశారండి బిట్లు. ఫేసింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఫేసింగ్ మీకు థర్టీ త్రీ ఫేసింగ్ వచ్చింది. లోతు అయితే అంటే డెప్త్ నలభై వచ్చింది. ఆ లెక్కన మీకు నూట ముప్పై గజాలు నూట ముప్పై మూడు గజాలు ఆ విధంగా వస్తుందండి. కేవలం ఎనిమిదిన్నర లక్షలకి ఇళ్ల స్థలం. చూసారు కదండి, మొత్తం చుట్టుపక్కల అంతా ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఊరికి దూరం అనుకోవద్దు. ఎనిమిదిన్నర లక్షల్లో సైట్ కొనాలంటే కాకినాడలో కొనడం అనేది ఇంపాసిబుల్ అండి. అసలు ఈ రేటుకి ఇక్కడ సైట్ వస్తుందంటే ఇది మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కొనుక్కుని పెట్టుకుంటే ఇది రెట్టింపు అయిపోయే అవకాశం ఉంది. ఓకేనండి, వదులుకోవద్దు. ఇది సైట్ అయితే మాత్రం చాలా మంచి సైటు. చుట్టూ దీనికి డ్రైనేజ్ వస్తుంది, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది. ఈ రోడ్లకి పక్కనే ఇరువైపులా డ్రైనేజ్ వస్తుంది మీకు. అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ కూడా వస్తుందండి. కన్వర్షన్ కట్టేసిన ల్యాండ్ కాబట్టి మీరు ఇల్లు కట్టుకోవడానికి అయితే సౌకర్యంగా ఉంటుంది. ఓకే, కావాల్సిన వారు స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching K K digital line.